Hi friends, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే స్నాక్ రెసిపీ diamond chips. వీటినే కొంతమంది నమక్ పారా అని కూడా అంటూ ఉంటారు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కేవలం పది పదిహేను నిమిషాల్లోనే వాళ్ళకి ఎంతో టేస్టీ అయిన ఈ డైమండ్ చిప్స్ని తయారు చేసి పెట్టేయచ్చు. ఈ స్నాక్ ఎంతో సింపుల్గా రెడీ అయిపోతుంది అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఇంకెందుకు లేట్, ఈజీ స్నాక్ రెసిపీ అయిన డైమండ్ చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ diamond chips కోసం మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అంటే సుమారు పావు కేజీ వరకు మైదా పిండిని వేసుకుంటున్నాము. ఆ తర్వాత త్రీ ఫోర్ స్పూన్స్ అంటే యాభై గ్రాముల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వాము, అలాగే యాభై గ్రాములు వేడి నూనెను పోసుకొని ఈ పిండిని మొత్తం ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇక్కడ మనం నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యినైనా సరే వేసుకోవచ్చు. మనం వేసుకున్న నూనెను మొత్తం పిండికి పట్టించేటట్టు ఇలా చేత్తో నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా పిండిని పట్టుకొని చూస్తే ముద్దలా అవ్వాలి. అప్పుడే మనం వేసుకున్న నూనె సరిపోయిందని అర్థం. ఒకవేళ పిండి ఇలా ముద్దలా అవ్వకపోతే ఇంకో టూ త్రీ స్పూన్స్ నూనెను వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సెమీ సాఫ్టెడ్గా కలుపుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటర్ అయిపోయి పిండి పలుచగా అయిపోతే ఇందులో టూ త్రీ స్పూన్స్ మైదా పిండి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా సెమీ సాఫ్టెడ్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఓ పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో మనం స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని హీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందు పక్కన పెట్టుకున్న పిండిని మరో రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసుకొని ఇలా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక భాగాన్ని తీసుకొని పక్కన పెట్టి మిగతా వాటన్నిటిని బౌల్లో పెట్టుకొని పిండి ఆరిపోకుండా దీనిపైన మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి చేతులతో ఇలా అద్దుకొని ఆ తర్వాత పొడి పిండిలో మంచిగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే దీన్ని కూడా వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఎక్కువ పొడి పిండిని వేసుకుంటూ దీన్ని ఒత్తుకోవాలి. అప్పుడే మనకి diamond chips అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ముందు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని ఆ తర్వాత డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలాగ డైమండ్ చిప్స్ని తయారు చేసుకోవాలి. ఇలా డైమండ్ చిప్స్ని చేసుకున్న తర్వాత అట్ల కర్రతో తీస్తూ ఉంటే డైమండ్స్ అనేవి విడిపోయి ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకున్న అన్ని డైమండ్స్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా డైమండ్ చిప్స్ని తయారు చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అన్ని చిప్స్ని ఒకేసారి వేసుకోకుండా బాండీకి సరిపడా చిప్స్ని వేసుకొని వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి మరీ కలర్ వచ్చేస్తే బయటికి తీసాక ఇంకొంచెం డార్క్ అవుతాయి. సో అందుకనే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగానే అన్ని చిప్స్ని వేయించుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, మన snack recipe diamond chips ready అయిపోయాయి. చూసారా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన శేషక్కస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.